ఒక స్టేజ్లో హైపర్ ఆది లేకపోతే జబర్దస్తే లేదని చాలామంది బాధపడ్డారు. ఇంక అందుకనే హైపర్ ఆది వెళ్ళిపోగానే జబర్దస్త్కి మంచి పసే లేదు అంటూ చాలామంది జబర్దస్త్ షోని చూడటం కూడా మానేశారు అంటూ సోషల్ మీడియాలో కామెంట్ల రూపంలో కొన్ని కొన్ని బయటకు వచ్చాయి. ఇక ఈ విషయం ఇలా ఉండగా అందరినీ ఆశ్చర్యపరుస్తూ హైపర్ ఆది మళ్ళీ తిరిగి జబర్దస్త్ షోకి రావటం నిజంగా అందరినీ ఆశ్చర్యపరచడమే కాదు, మళ్ళీ జబర్దస్త్కి అంతకంత రెట్టింపు క్రేజ్ వచ్చేలాగా చేసింది. ఇక విషయానికి వస్తే హైపర్ ఆది నిన్న జరిగిన జబర్దస్త్ షోలో హైపర్ ఆది నిజంగా అద్భుతంగా పర్ఫామ్ చేశాడు. అయితే హైపర్ ఆదికి తోడుగా మరీ కామెడీ చేసే సుడిగాలి సుధీర్ కూడా రావటం విశేషంగా మారింది. ఇక వీళ్ళిద్దరూ కలిసి డాన్స్ చేయడంతో నిన్న షో కాస్త super duper full to entertainment వచ్చింది. అయితే డాన్స్లో కొద్దిగా దిట్ట అయిన మన సుడిగాలి సుధీర్ కొద్దిగా ఎక్స్ట్రా డాన్స్ చేసినప్పటికీ కూడా ఆ తర్వాత మాత్రం మన హైపర్ ఆది పంచ్ భాగవతం ఎత్తుకున్నాడు. పంచుల మీద పంచులు, ఒక్కొక్క డైలాగ్కి ఒక్కొక్క పంచ్ అన్నట్టుగా ఇంకా పంచులతోనే అందరినీ కడుపు నవ్వించాడు. ఇక మొత్తానికి నిన్న జరిగిన హైపర్ ఆది అలాగే సుడిగాలి సుధీర్ ఇద్దరు కాంబినేషన్లో ప్రేక్షకులు జబర్దస్త్ అంటే ఇలా ఉండాలి అనుకుంటూ సూపర్గా ఎంజాయ్ చేశారు. ఇక ఈ జబర్దస్త్ ఇలా కనుక ఉంటే కేవలం తెలుగులోనే కాదండి, ఏ నేషనల్ why వైడ్గా కూడా మన జబర్దస్త్ అనేది సూపర్ డూపర్ కామెడీ హిట్గా వెళ్ళిపోతుంది కాదంటారా? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.